హాయ్ అండి, welcome back to our channel Ankithanaidu one four three YouTube channel. So నేనైతే ఈరోజు రోజు ఏంటి అక్క ఏంటి పూజ చేస్తుందని అనుకుంటున్నారా? సో అవునండి, ఏం పూజ కాదు, మా అమ్మవారికి మురిగిమాత పూజకి కావాల్సినవి ఏంటి, ఎలా పూజ జరుగుతుంది, మా అత్తయ్య గారు రాబోతున్నారు, అసలు ఎందుకు ఏంటి ఏం జరుగుతుంది అనేది ప్రతి వీడియో ఇప్పటి నుంచి మీకు తెలుస్తుంది అనమాట. సో పూజకి కావాల్సినట్టు, సో నేను స్నానం చేస్తాను అందుకని చెప్పి పట్టుకుంటున్నాను అనమాట. పూజకు కావాల్సినవి ఇదిగోండి ఫ్లవర్స్, అమ్మవారికి పువ్వులు, పూల దండలు, అమ్మవారికి పూల దండ, మా అమ్మవారికి కావలసిన కనకాంబరాలు, పువ్వులు, దండలు అన్నీ తీసుకొచ్చేసాము. సో ప్రతిదీ ఇక్కడ పెడతానమాట సైడ్కి, మీరు చూడండి.
అన్ని బయటికి మమ్మీ.
అన్నిదీనా
వా, ఇవి దండలు అనుకుంటా అమ్మవారికి.
దండలు అవి.
పెద్ద దండ ఉంది ఇందులో
సో ఇవన్నీ డెకరేషన్కి.
డెకరేషన్కి ఇవి.
సో ఇవన్నీ హంస తీసుకొచ్చిందండి. హంస హంస నా మనవరాళ్ళు. ఇవి కూడా పువ్వులే, ఇవన్నీ చూపిస్తాను. మామూలుగా ప్రజెంట్ అయితే చూ ఇదిగోండి ప్రతిదీ హంస దగ్గర నుండి అన్నీ తీసుకొస్తుంది అనమాట. ఇవన్నీ ఫ్లవర్ వాజెస్, ఫ్లవర్లు.
ఇప్పుడు
ఇవేమో మనకు తెలుసు కదా, గుమ్మాలకి వాటికి కట్టడానికి పువ్వులు అనమాట. పువ్వులు ఇవన్నీ ఇక్కడ పెట్టేద్దాం సాయి. పువ్వులు ఇదిగోండి, ఫ్లవర్స్ ఇవన్నీ ఒక చోట పెడుతున్నాను నేను, తర్వాత మళ్ళీ ఇబ్బంది లేకుండా డెకరేషన్కి.
డెకరేషన్కి ఇవన్నీ.
ఇది వచ్చి దండలు అనమాట అమ్మవారి కోసం.
ఎస్,
ఇవి ఇది కూడా ఇది కూడా దండలే.
దండ అది కూడా.
ఇది వచ్చి అసలు సో కనకాంబరాలు, ఇవన్నీ ఫ్లవర్స్ అండి. ఎందుకంటే ఒకేలాగా పెట్టేస్తే పాడైపోతాయి కదా.
ఎస్, ఇవన్నీ డెకరేషన్ కింద మొత్తం అమ్మవారి చుట్టూ
కనకాంబరాలు, ఇవి విడి కనకాంబరాలు. వీటిని కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి, ఎందుకంటే
క్లాత్లో పెట్టి మొత్తం.
చిన్న చిన్న
పురుగులు వచ్చేసినాయి చిన్న చిన్న.
ఇవి వచ్చి మల్టీ కలర్ రోజెస్, కనకాంబరాలు, మల్టీ కలర్ చామంతులు, పువ్వులు, తమలపాకులు, మొక్కజొన్న కండలు, పుచ్చకాయ, పుచ్చకాయ కండలు, ఇవన్నీ తమలపాకులు.
తమలపాకులు,
తమలపాకులన్నీ ఒక దగ్గర పెడతాను. తర్వాత ఇదేంటిది, ఇవి అరటిపళ్ళు.
అరటిపళ్ళు,
ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి, సో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అరటిపళ్ళు, అరటిపళ్ళు, పప్పాయ, మళ్ళీ
ఇంకొక వాటర్ మిలన్.
ఇంకొక వాటర్ మిలన్, పుచ్చకాయ, ఇవి వచ్చి ఆరెంజెస్.
పొ పొద్దున్నే లేచి బండికేసి అడిగి వెళ్ళింది.
అంటే మాకు ఎలా అంటే ఎక్కువ ఫ్రూట్స్ అవసరం లేదు, అంటే ఐదు రకాల ఫ్రూట్స్ కావాలి మా అమ్మవారికి. కర్బూజా లాంటిది చిన్నది అటు ఇటు పెడతారు. కర్బూజా, అట్లానే కీవి, ఇవి కూడా ఇక్కడ ఇలాగే పెడతాను. నిమ్మకాయలు దండగుచ్చితే అయిపోతుంది కదా.
ఇరవై ఒక నిమ్మకాయలు వెళ్తున్నాను కదా.
ముప్పై ఒకటి అంట అమ్మవారికి ప్రమిది ఒత్తితే ఇది పక్కా అనమాట. అమ్మవారికి యాపిల్స్, అమ్మవారి కోసం సపోటా, పూజకి పైనాపిల్, కొబ్బరికాయ. కొబ్బరికాయలు ఇంకా తేవాలి సాయి,
ఇంకొకటి ఉంది ఇంట్లో.
సరిపోతుంది. సో మొసంబి, ఇవి దానిమ్మకాయలు.
దానిమ్మ. సో ఇంకా తేవాల్సినవి
ఇంకా తేవాల్సింది స్వీట్స్ తెచ్చుకోవాలి.
తులసిమాల.
అలాగే ఇంకొక రెండు కొబ్బరికాయలు పెద్దవి, తులసి మాల, అలాగే ఎల్లో కలర్ దారం లాంటిది కానీ లేకపోతే నార్మల్ దారంతో నిమ్మకాయల దండ గుచ్చుకోవాలి మేము. అలాగే ఇంకొకటి మట్టి దీప అమ్మవారికి తిప్పుతాము, అదొకటి ఉంటుంది పొగేసుకోవడానికి. ఇదండి పూజ ఎలా జరుగుతుందో మీరు మొత్తం చూడండి. మా గురువు గారు వస్తారు. మా గురువు గారు వచ్చిన తర్వాత ఆవిడ పూజను ఎలా డెకరేట్ చేస్తారు ఏంటి ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఓకేనా? So thank you so much అండి. మీ అందరి సపోర్ట్ మా అందరికీ ఉండాలి. ఫస్ట్ టైం మా కమ్యూనిటీకి సంబంధించిన ఒక పూజ కూడా మీకు చూపిస్తున్నాను. అంటే మేమే అమ్మవారిని పూజిస్తాము అనేది నా సబ్స్క్రైబర్స్కి ఇప్పటివరకు తెలియదు కాబట్టి మా అమ్మవారు అంటే మురిగి మాత, ఆవిడ ఫోటోను కూడా మీకు చూపిస్తాను. చాలా మహిమ గల ఆవిడ. సో మీరు కూడా బ్లెస్ చేయాలని మా ఆవిడ కో మీరు కూడా మీకు ఏదైనా కోరికలు ఉంటే ఆ పూజ రూపంలో మీరు చూసినప్పుడు డెఫినెట్లీ ఆ పూజకి ద మొక్కుకోండి. డెఫినెట్లీ మీకు కూడా మంచి జరుగుతుంది, ఓకేనా? బాయ్ అండి.
మమ్మీ నిమ్మకాయల దండ గుచ్చేసావా? ముప్పై ఒకటా ఇవి?
దేవ్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి పెద్ద ఫోటో ముప్పై ఒకటి గుర్తుమందని నాని గుచ్చాను.
ఇప్పుడు ఏం చేస్తున్నావు మమ్మీ?
అమ్మవారుకి తాళి వేసింది మా మా గురువు నాకు కడతారు కదా.
పసుపు తాడు.
కొన్ని వాటర్ కావాలి. సో ఇది మా అత్తయ్య అమ్మవారి మెడలో వేసి నాకు కడతారనమాట. మా కమ్యూనిటీలో ఎంత అబ్బాయిలు చేసుకున్నా మా కమ్యూనిటీ రూల్స్ ప్రకారం మా గురువే మాకు మొగుడు అనమాట. మా అమ్మ చూడు ఎట్ట పడుతుంది. మా అమ్మగారు పూజలు చేయరు కదండి. మా అమ్మగారు హల్లెలూయా.
వెళ్ళిపోతున్నాము, పడుకొని పట్టలేదు నన్ను కానీ ఇస్తామని చెప్పి వెళ్ళిపోతుంది.
నేనేమో మా అమ్మగారు
అయ్యో
మా అమ్మగారు ఇచ్చిన జీసస్ ఫోటో అక్కడ ఉంటుంది, బైబిల్ అక్కడ ఉంటుంది.
అక్కడ
నిమ్మకాయల దండ మనం దేవుడికి పెట్టేసాం కదా, ఇట్లా పూజ దగ్గర చేసుకుని ఇది కడతారనమాట. కట్టేసి ఇది మా అత్తయ్య నాకు కడతారు.
హాయ్ అండి, నాకైతే మా అనురాగ్ అన్నయ్య దగ్గర నుంచి ఒక పార్సిల్ అయితే వచ్చింది. సో బర్త్డేకి గిఫ్ట్ పంపించారు. ఆయన యూఎస్ఏలో ఉంటారు, మీ అందరికీ తెలుసు. ఎవ్రీ రాఖీ పండగకి అన్నయ్యకి నేను నాకు రాఖీ పండగకి గిఫ్ట్ అలాగే లేదంటే మనీ ఎప్పుడు ఇస్తూ ఉంటాడు అన్నయ్య. నాకు ఒక దేవుడిచ్చిన అన్నయ్య అనమాట. నాకు అన్నయ్యలు అంటే ఆయనే, ఎందుకంటే నాకు బ్రదర్ రిలేషన్లో బ్లడ్ రిలేషన్లో కన్నా ఈ అన్నయ్య అనే అన్నయ్య నాకు ఎప్పటి నుంచో, నేను చేంజ్ అయినప్పుడు మా అమ్మగారితో కూడా, ఇదిగో మా అమ్మ అక్కడే ఉన్నారు కదా, మా అమ్మగారితో కూడా మాట్లాడి లేదు లేదు తను ఇలా ఇలా అని చెప్పి మాట్లాడి మరి నన్ను బాగా ప్రోత్సహించాడు. సో ఈరోజు నేను ఇలా ఉన్నానంటే మా అన్నయ్య కారణం. సో thank you అన్నయ్య. ఏం గిఫ్ట్ పంపించారో చూద్దాం, ఓకేనా?
Oh my God, packing.
ఏదో ప్యాకింగ్ చేసి ఏదో అబ్బో ఏదో పెద్దదే పంపించాడు మా అన్నయ్య నా కోసం. Thank you అన్నయ్య. ఇలాంటి బ్రదరు ఉండాలి. మా అన్నయ్య, మా అనురాగ్ అన్నయ్య ఇదిగోండి మొత్తం ఫుల్ జ్యువెలరీ సెట్ పంపించాడు. Thank you అన్నయ్య, thank you so much.
Wow.
ఎప్పుడు బాగుండాలి నువ్వు, ఎప్పుడు వదినా నువ్వు పిల్ల పాపలతో అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలి. ఈ ఆడబిడ్డకి ఎప్పుడు నువ్వు లోటు లేకుండా చూసుకుంటావు. Thank you so much. అట్లనే మా సాయక్కను కూడా చాలా బాగా చూసుకుంటాడు. ఆడపిల్లల్ని మమ్మల్నే ఇంత బాగా చూసుకుంటే మా భా మా అన్నయ్య వాళ్ళ మిస్సెస్ అంటే మా వదిన్ని ఇంకెంత బాగా చూసుకుంటాడో. సో ఎప్పుడు మా అన్నయ్య బాగుండాలి. చూడండి అన్నిచ్చిన గిఫ్ట్. Thank you అన్నయ్య, thank you Anurag అన్నయ్య, thank you so much. నా కోసం ఎంత మంచి గిఫ్ట్ పంపించినందుకు హ్యాపీగా ఉన్నాను బర్త్డేకి. నువ్వు మా వదిన ఎప్పుడు అష్టైశ్వర్యాలతో ఆరో ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని, ఫ్యామిలీ అంతా ఎప్పుడు ఇలాగే మనం నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
పుత్తడి బొమ్మకు పురుషుడి ఇది స్లో మోషన్ చేస్తా.
ఇవి అరవంకిలు.
బాగుంది,
అరవంకిలయ్యి
చీర మీద బాగుంటుంది. రివర్స్ తిరిగింది పాపిడి బిళ్ళ, పాపిడి బిళ్ళ సిగ్గు బిళ్ళ అంతుంది.
చేతికి పెట్టేసుకుంది.
నాకు ఓపిక లేక నేను పెట్టుకోవట్లేదు, బట్ బాగుంది ఇది. ఇలా చాలా మంచి క్వాలిటీ ఉంది.
చాలా బాగుంది.
సో మా అన్నయ్య ఎక్కడ తీసుకున్నాడు కానీ చాలా బాగుంది. సో నా బర్త్డేకి అన్నయ్య ఇచ్చిన ఒక మంచి సర్ప్రైజ్ అనుకోవచ్చు. కేక్ కూడా కట్ చేయించాడు. ఇప్పుడు సడన్గా ఇది ఆర్డర్ పెట్టారు మా అన్నయ్య. Thank you అన్నయ్య, thank you so much. నీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి. Thank you lot. జడ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఇవేమో వడ్లానం, వడ్ ఇది వడ్లానం, ఇవి వంకీలు.
అర వంకీలు, వరం వంకీలు అవి.
Thank you. తీసేస్తానండి, బాయ్.